చీకటిగానే ఉంది కదా.
మనకి వీడియో తీసుకోవడానికి కలర్ఫుల్ చేస్తా. నా ఫేస్, లక్కీ ఫేస్ ఆ పక్కన.
Hello friends, good morning. Sunday రోజు వ్లాగ్, June 12th. ఈరోజు పిల్లలు కూడా స్కూల్కి వస్తున్నారు.
మమ్మీ
ఇది లైట్ ఆఫ్ చేసా,
స్కూల్ కా ఆఫీస్
స్కూల్ కా?
ఆఫీస్ అంటాను. సరే, పిల్లలు ఆఫీస్కి కూడా వస్తున్నారు, స్కూల్కి కూడా వస్తున్నారు.
మమ్మీ
లైట్ వేసుకో,
ఏ light?
అది లవ్లీ.
మమ్మీ ఇది mummy.
Hello friends, good morning. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సో పిల్లలు రేపటి నుండి స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇంక ఈరోజు మార్నింగ్ చర్చికి తీసుకొని వచ్చాను. ముందు చూసారు కదా, ఆ బ్లూపర్ అయిపోయింది అది. కానీ లవ్లీ దాన్ని యాడ్ చేయమని చెప్పింది, అందుకే దాన్ని ఉంచేసాను. ఇంక ఇక్కడ పిల్లలు పడుకున్నారు, వాళ్ళు ఎందుకులా డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను నార్మల్గా షూట్ చేసి డబ్బింగ్ చెప్తున్నాను అన్నమాట. లవ్లీ అయితే ఫుల్ డీప్ స్లీప్లో, లక్కీ పడుకోడు అన్నమాట.
దీక్షు
ఫ్రెండ్స్, లక్కీ నన్ను డోరేసేసి అక్కడే ఉంచేద్దాం అనుకుంటున్నాడు ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడే ఉంచేసాడు. మమ్మీ నువ్వు డోర్ అనుకో, నేను లక్కీ అనుకో, నేను ఇక్కడ నించొని ఉన్నాను ఇలాగా డోర్ ముందు. చాలా గట్టిగా వేసాను మమ్మీ.
ఇక్కడ వచ్చేసి సతీష్ కుమార్ బ్రదర్ గారు వాళ్ళ అమ్మగారు రీసెంట్గా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు కదండి. సో చాలామంది అడిగారు లాస్ట్ టైం చర్చికి వెళ్ళినప్పుడు చూపెట్టలేదు ఏంటి అమూల్య అని. అండ్ మా అమ్మ కూడా అడిగారు ఎక్కడ సమాధి చేశారు అమ్మగారిని అని చెప్పి. సో అందుకోసం అని చెప్పి చూపిస్తున్నాను అన్నమాట. మా అమ్మ కూడా చూస్తుంది కదా వ్లాగ్లో అని చెప్పి. అండ్ ఒక 10 మెంబర్స్ అడుగుంటారు నన్ను, సో కల్వరి టెంపుల్లో మీరు వెళ్ళారా ఆ రోజు అని. వెళ్ళామండి. సో ఇక్కడ ప్రశాంతంగా తను నిద్రపోతున్నారు చూడండి. అసలు ఎంత ధన్యత అంటే ఇంత మంచి ప్లేస్లో తను దేవుడు ఉంచాడంటే అసలు.
చర్చ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నా. ఎలా ఫీల్ అవుతున్నారా లవ్లీ?
చాలా నిద్రగా ఫీల్ అవుతుంది.
చాలా నిద్రగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు కూడా లేసుండ్రా మీరు? ఇప్పుడు కూడా లేసుండ్రా అంటున్నా.
ఇప్పుడు కొంచెం వచ్చేటప్పుడు అయితే నిద్రపోవాలని అనిపించింది.
అందుకే డ్రెస్. లక్కీ, నువ్వెలా ఫీల్ అవుతున్నావు లక్కీ?
మళ్ళీ కిడ్ బ్యాగ్ తీసుకున్నా.
ఇంత మార్నింగ్ లేచి, అంటే early morning లేచి, అంటే 4:50కే లేపాను మీ ఇద్దరిని.
Early morning
లేచి రెడీ అయ్యి చర్చికొచ్చాం కదా, ఎలా ఫీల్ అవుతున్నావు? నిద్రగా ఫీల్ అవుతున్నావా?
feeling sleepy.
లక్కీ డాడీ కదా వాచ్ చేసుకొని నీ చేతికి ఎలా వచ్చింది?
ఏలకి మూతట్టు పెట్టావు?
వదిలేసి వదిలేసిన తర్వాత
దాని గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి లక్కీకి వామిటింగ్ వస్తుంది. మమ్మీ లేదు మమ్మీ వామిటింగ్ వస్తుంది అని చెప్తున్నాడు తెలుసా మమ్మీ?
అక్క లవ్లక్క,
నా సిట్టింగ్ అలా చూపిస్తుంది నేను ఎలా కూర్చున్నాను అని. మమ్మీ
నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
వచ్చేటప్పుడు నిద్రపోయింది కదా.
అవును ఫుల్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబ సమేతంగా వచ్చి మనం ముందు దేవుని సన్నిధిలో పాల్గొని తర్వాత మనం ఈ డే అంతా స్టార్ట్ చేస్తున్నందుకు. ఒక 2 వీక్స్ నుంచి మేమిద్దరమే వస్తున్నాం. 2 weeks Hari, 3 weeks? 2 weeks నుంచి మేము ఇద్దరమే వస్తున్నాం. థర్డ్ వీక్ నుంచి పిల్లలు కూడా. సో ఎప్పుడు ప్రతి సండే ఇలాగే రావాలని దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు. ఏ హరిగారు, హరిగారు ఏమంటారు?
ఏమంటావు?
లవ్లీ తినరా? అది వద్దా? సరే పడుకో, నువ్వు కూడా పడుకో. ఏమైంది? తగిలిందా? ఏందా?
దానికంటున్నాను.
బయట చేతులు పెట్టద్దు.
బయట చేపట్టకు. ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చేసి చక్కగా ముగ్గు పెట్టేశాను బయట అంతా కడిగేసి. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసేయాలి. ఇంకా హరి అయితే ఏమన్నా తీసుకొని వస్తా అని చెప్పి వెళ్ళిపోయారు. అండ్ లవ్లీ వచ్చేసి ఇవి తీసుకుంది కల్వరి టెంపుల్లో, కిడ్డీ బ్యాంక్ తీసుకుంది అన్నమాట.
వెరీ కిట్టి ఓకే కలర్ టెంపుల్
దీంట్లో ఓన్లీ నోట్సే వేసుకోవాలి, కాయిన్స్ వేయద్దు. మరి ఏమేస్తావు? బియ్యం వేస్తావా? అంతా ఇచ్చేస్తాను అనుకోకు,
నేను అనుకున్నా
ఇవ్వను. 1000 రూపీస్, బట్ 500 500 సపరేట్ సపరేట్గా వేసుకో. నేను మంత్లీ కొంత అమౌంట్ ఇస్తా సేవింగ్కి. ఇది నా అమౌంట్, మీ నాన్న అడుగు, నువ్వు తీసుకో.
ఫోల్డ్ చేస్తాను
నేను నేర్పిస్తాను నాకు.
ఇలానే నాకు తెలుసు.
పట్టదు, అందుకే చెప్పా నేను నేర్పిస్తా అని. కిడ్డీ బ్యాంక్లో కాయిన్స్ వేసుకోవడం ఈజీ, నోట్స్ వేసుకోవడం కష్టం. ఎంత మంచిగా ఫోల్డ్ చేసి వేస్తే అన్ని ఎక్కువ డబ్బులు వేయగలుగుతాం. ఇలా వేసుకో, వేసుకో, రేట్ చేసుకొని వేసుకో, మంచిగా నిండిపోవాలని. వెళ్తుంది. నేను కూడా బాగా వేసుకో.
చాలా చిన్నగా జరిగింది.
అన్నాడు. ఎంత ఇచ్చాడురా మీ నాన్న?
1000.
నేను 1000 ఇచ్చి మీ నాన్న 1000, మరి మస్తు సంపాదిస్తాడు కదా నాకంటే ఎక్కువ. ఎక్స్ట్రా ఇయ్యాలి కదా. అడుగుతుందేమో చూడు, సైలెంట్గా వేసేసుకుంటుంది కానీ దొంగ పిల్ల.
నేనేం చేశాను?
నీకు వద్దా లక్కీ కిడ్డీ బ్యాంక్?
ఇది నా కిట్టి బ్యాంక్, లక్కీది కాదు మమ్మీ. ఇద్దరిది కాదు, నాదే ఇది.
సరే.
నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అవి చేసేసిన తర్వాత ఇంకా కూర్చునేసానండి. పిల్లలకి బుక్స్కి మొత్తం అన్నీ చాలా ఉన్నాయి పనులు, ఇవన్నీ కూడా స్కూల్కి ప్రిపేర్ చేసి పెట్టేసేయాలన్నమాట. బుక్స్ అన్నిటికీ అట్లా వేయాలి, అలాగే నేమ్స్ రాయాలి, స్టిక్కర్స్ వేయాలి, లక్కీ బుక్స్కి వేయాలి, లవ్లీ బుక్స్కి వేయాలి. అది చెప్పేంత ఈజీ కాదు, చూపెట్టేంత ఈజీ కాదు. నడుము పడిపోయింది నాకు అసలు ఆ రోజు. అసలు వేస్తూనే ఉన్నాను, మధ్యలో మళ్ళీ ఎన్ని పనులు ఉంటాయి, బ్రేక్ఫాస్ట్ చేయాలా, మళ్ళీ లంచ్ చేయాలా, వాళ్ళకి పెట్టాలా, తినిపించాలా, చాలా చాలా పనులు ఉంటాయి కదా. సో అట్లా ఫుల్ బిజీ అన్నమాట. ఇంక ఈరోజైతే Ragi sangati చేస్తున్నాను, Chicken curry చేస్తున్నాను, అది కూడా వీళ్ళు అడిగారు. అండ్ రీసెంట్గా మేము తెనాలి వెళ్ళాం కదండి, ఎంఎం జ్యువెలరీ వీడియో కోసం అని చెప్పి. ఆ రోజు వస్తూ వస్తూ మేము లంచ్ అక్కడ వియ్యాలవారి విందు అని చెప్పి అక్కడ ఒక హోటల్లో తిన్నామండి. అక్కడ Ragi mudda Chicken curry order చేసుకున్నాం. అసలు జీవితంలో మర్చిపోలేని టేస్ట్ అది. ఇంకా హరిగారు అలాగే చేయమని చెప్పారన్నమాట, పిల్లలకి చేసి పెట్టిన అలా అంటే నేను అలాగే చేసి పెడుతున్నాను ఈరోజు. మేమేమంటే ఎప్పుడు రాగి ముద్దలో కొంచెం రైస్ వేస్తాం కదా, ఇక్కడ కూడా వేశారు, అంటే మా సైడ్ ఆల్మోస్ట్ వేస్తారు, బట్ చాలా తక్కువ వేశారు. అది బాగా ఉడికి నూకలాగా అయిన తర్వాత అప్పుడు పిండి వేసి బాగా కలిపి సేమ్ వాళ్ళని అడిగి అలా చేశాను అన్నమాట. పక్కన బాగా అన్నం ఉడికిపోతుంది, ఇంతలోప Chicken curry కూడా చేసేస్తున్నాను గ్రేవీగా, భలే కుదిరిందండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరి వంటలు వాళ్ళకు ఉంటాయండి, ఎవరి ట్రెడిషన్ వాళ్ళకు ఉంటుంది. సో చికెన్లో టమాటా వేస్తారా, మటన్లో టమాటా వేస్తారా, ఇలాంటి క్వశ్చన్స్ వద్దు ప్లీజ్. ఎందుకంటే ఎవరు పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి మేము వేసుకొని తింటామండి, మాకు నచ్చుతాయి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. నేను వ్లాగ్స్ షేర్ చేస్తున్నప్పుడు ఎవరికైనా రెసిపీ నచ్చితే వాళ్ళు వండుకొని తింటారు. నాకు మంచి ఫీడ్బ్యాకే ఉంది ఇప్పటి వరకు. మీరు నా వంటలు మీరు ట్రై చేయకపోయినా నెగిటివ్ కామెంట్ మాత్రం ఖచ్చితంగా వేస్తారు. ఎందుకు అలా చెప్పండి? ఇప్పటికే వ్యూస్ తగ్గిపోయాయని బోల్డంత బాధలో ఉన్న అవి కొన్ని చెప్పుకోలేము అట్లా. మళ్ళీ వచ్చే 10,000 వ్యూస్లో కూడా ఎవరో ఒకరు నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటే ఎంత చెప్పండి. ఇంక ఎన్ని బాధలను పడతాం, ఇంట్లో బాధలు, యూట్యూబ్లో బాధలు, ఇలా నెగిటివ్ కామెంట్స్. నేను కూడా మనిషినేనండి, కొంచెం అర్థం చేసుకోండి. <laughs> సో తిట్టి చెప్పినా అర్థం చేసుకోరు, అందుకే రిక్వెస్ట్గా చెప్తున్నా. చూద్దాం, నచ్చితే ట్రై చేయండి, నచ్చకపోతే వదిలేయండి అట్లా. సో మా వాళ్ళకి బాగా నచ్చుతాయి, మా వాళ్ళే కాదు నా వంట టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరు అంటారు చాలా బాగా చేస్తావు అమూల్య వంట అని. బట్ అట్లా ఎవరికి ఇష్టం వాళ్ళది. సో రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం యాజ్ యూజువల్గా. Chicken curry మా ఆయనకైతే Chicken curry చాలా చాలా నచ్చేసిందంట. సో ఈ రాగి పిండి ఏంటంటే కొంచెం కార్ అనిపించింది నాకు, అప్పటికప్పుడు తెచ్చుకొని యూస్ చేస్తుంటే బాగుండు అనిపించింది అంతే. అదర్వైజ్ సూపర్ టేస్ట్, చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇవి తినేసి ఇంక ఈవినింగ్ టైంలో పిల్లలకి ఫ్రూట్స్ కావాలి, అలాగే వెజిటేబుల్స్ కావాలి, అంటే వాళ్ళకి సలాడ్స్ పెట్టడానికి, లంచ్ బాక్సెస్కి అన్నిటికీ కావాలి కదండి. సో ఆ పనులన్నీ చూసుకున్నాం అన్నమాట. హరి అంటున్నారు ఈరోజు చాలా కష్టపెట్టేసినట్టున్నాం అందరం కలిసి నిన్ను, చాలా అలసిపోయావు అని. పర్లేదు, రేపటి నుండి ఫుల్ రెస్ట్ కదండి. పిల్లలు స్కూల్కి 8 గంటలకే వెళ్ళిపోతే అప్పటి నుండి ఏం చేస్తాం 5 దాకా చెప్పండి. కంప్లీట్ రెస్ట్ కదా, ఏం కాదు అలా ఏం కాదు అని చెప్పేసి ఇంకా ఈ లంచ్ బాక్సెస్ ఇవన్నీ కూడా స్టిక్కర్స్ అన్ని రిమూవ్ చేసి చక్కగా క్లీన్ చేసి పెట్టేస్తాను. కొంచెం సాల్ట్ వాటర్లో వీటిని కుక్ చేసి మొత్తం క్లీనింగ్ అనేది చేసి తర్వాత మళ్ళీ నార్మల్గా లిక్విడ్ డిటర్జెంట్ వేసి సో వాష్ చేసి పెట్టేస్తాను అన్నమాట రెడీగా. సో ఈ బాక్సెస్ వచ్చేసి ఒకటే దొరికింది లంచ్ బాక్స్, ఇంకొకటి లేదు. చాలా చోట్ల వెతికాం, అంటే పిల్లలు ఈజీగా తీసుకోవాలి కదండి, సో అట్లా ఆలోచించి తీసుకొచ్చాను అన్నమాట. సో బ్యాగ్ కూడా తీసుకున్నాను లక్కీకి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.